Friends, మీరు చూస్తున్నది పెబ్బేరు ఆవుల సంత. ప్రతి శనివారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ ఆవుల మార్కెట్లో ఈ వారం ఆవుల ధరలు చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. మళ్ళా ఏముంది రేట్? ఇది
నలభై ఐదు వేలు చూపిన
నలభై ఐదు కట్టిందా?
కట్టింది ఆరు నెలలు.
ఎన్ని నెలలు? ఆరు నెలల కట్టు.
ఏమన్నా
పొదుగు దగ్గర చేయబెట్టినే అన్నదాడు. ఇక్కడ మళ్ళీ ఎన్ని ఈతలావు ఇది?
ఇది రెండో ఈత.
రెండో ఈత. ఊరేది మనది? జావాయిపల్లి. ఏమా నీవు ఇది దులు పనిగా అడ్డం వస్తాడు మంచి.
ఇది కూడా ఆడుతున్నారు ఇక్కడ,
ఆవు. ఇది మరి ఫైనల్ వచ్చే రేట్ ఏంది?
నలభై వేలకే ఇవ్వాలని
నలభై వేలకు అయితే ఇస్తావు. ఇది
అది అడుగుతున్నారు. ముప్పై ఐదు వేలు అడుగుతున్నారు.
ముప్పై ఐదు వేలు ఇక్కడ బేరం అవుతుంది. మళ్ళీ ఎంత కొన్నారు వాళ్ళు?
ఏం మరి అడుగుతున్నారు, లోపల నడుస్తున్నారు.
మీదేనా ఇది కూడా? నెంబర్ చెప్పు ఒకసారి.
తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా ఐదు ఏడు.
తొమ్మిది ఆరు ఐదు రెండు ఏడు రెండు ఆరు సున్నా ఐదు ఏడు. ఫ్రెండ్స్, ఇక్కడ వ్యాపారం కూడా నడుస్తుంది.
ఇది కూడా ఉంది.
అది ఇల్లదేనంట.
దీని ముప్పై ఐదు చెప్పిన, అది ముప్పై ఐదు ఇరవై
అదేముంది? ముప్పై ఐదు చెప్పినావు, కట్టిందా అది? ఈయనైందా ఇది?
ముప్పై అడుగుతున్నారు.
ముప్పై అడిగితే వచ్చే రేటు
ముప్పై రెండుకి అయితే అవుతా అని అనుకున్నాను.
ముప్పై రెండు అయితే ఇస్తావు. నెంబర్ చెప్తావా?
అదే నెంబర్.
మాట్లాడుకోవచ్చు. ఏమున్నాయి రేటు ఇవి? తొంభై ఐదు. కట్టినా కట్టినా అంటే ఇదేన్ని నెలలు, అదేన్ని నెలలు?
మాట నువ్వు లేదంటే వేరే నమ్ముకుని వాపస్ అన్న వేసుకోపోతా.
ఇది ఐదు నెలలు, అవతలది ఏడు నెలల కట్టు. గడాలు పోయినాయి, రెండు గడాలు పోయినాయి. ఎంత అడిగిరు ఎవరన్నా మళ్ళా?
ఇప్పుడు చేయలేదా? గట్టిగా చేస్తున్నా.
ఎనభై వేలు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్? తొంభై మూడు వేలు అయితే ఇస్తావు. ఏమన్నా అంటే చేయి పెడితే ఇట్లా పో, పెట్టుపో. పొదుగు దగ్గర చేయి పెట్టినా కూడా ఏమన్నా అంట. మంచి సాదా ఆవులాట. ఓరోడు పెడుతున్నాడు, ఏమాట లేదు. మరి నెంబర్ చెప్పు. తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది ఒకటి ఎనిమిది ఏడు ఐదు ఒకటి ఆరు. ఎవరికన్నా అవసరం అయితే. ఎన్ని ఈతలు ఆవులు ఉంటాయి?
ఎంత చెప్పు, నోటితో చెప్పు, మేడు కాదని.
ఇప్పుడు ఇంతే మూడో ఈత ఆవులాట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి.
ఎంత చెప్పు, నీవు చెప్పు నోటితో.
మలుపు అట్లే మలుపు, ఇట్లా మలుపు.
ఏమున్నాయి రేటు ఈ ఆవులకు? తరపులా ఎట్లా వేసినా పళ్ళు?
తరపులు రెండు రెండు పనులు ఉన్నాయి.
రెండు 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 పళ్ళు. ఎంత ఉంటాయి రేటు వీటికి?
ఎనభై ఎనిమిది వేలు చెప్పినా.
ఎనభై ఎనిమిది వేలు రేటు చెప్తున్నాడు. రెండు తరపులు రెండు పళ్ళలో ఉన్నాయంట. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నా
ఎంత అడుగుతున్నారు?
డెబ్బై డెబ్బై ఐదు వరకు అడుగుతున్నా.
డెబ్బై డెబ్బై ఐదు వరకు అడిగినారు. ఎంతకు వస్తాయి వచ్చే రేటు?
ఎనభై పైన అయితే అమ్ముతున్నా. ఎనభై పైన
ఎనభై పైన అయితే ఇస్తావు. కట్టినా? యాది ఒకటి కట్టిందా రెండు కట్టినా? ఇదే ఎన్ని నెలలు అదే ఎన్ని నెలలు?
రెండు రెండు నెలలు నేదోడు.
నేతసుడి రెండు రెండు నెలలు. ఏ ఊరున్నది?
మందాపురం
మందాపూర్, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
Anjaneyulu.
Anjaneyulu. Number చెప్పు సార్ నీది.
Six two eight one eight seven double two nine two.
Six two eight one eight seven double two nine two. Mandapuram. ఎవరికైనా అవసరం అయితే రెండు తరపుతులు కావాలంటే ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ నీవెంత? ఇవి తరపులేనా?
ఇస్తాను.
ఎన్ని పళ్ళు వేసినావి?
ఒకటి నాలుగు వందల ఉంది, ఒకటి పనులు.
యాది ఊరు లేదు, అవతలది పన్ను లేదు, ఇది నాలుగు వాళ్ళు ఉంది. కట్టినా ఇవి?
కట్టింది మూడు మూడు నెలలు.
ఇది ఒక్కటి కట్టింది, నాలుగు పళ్ళలో ఉన్నది. ఎన్ని నెలలు కట్టది?
మూడు నెలల.
మూడు నెలలు. ఏ ఊరు నీది?
నార్కల్.
నాగర్కర్నూలు పక్కలేదే, పెద్దపల్లి, తెలకపల్లి మండల్, నగర్ కర్నూలు మండల్, అదే తెలకపల్లి మండల్.
పెద్దపల్లి. తెలకపల్లి మండలం.
ఎంత చెప్తున్నావు రెండింటికి?
ఎనభై చెప్పిన, ఎనభై చెప్పిన
ఎనభై. ఏం అంత రేట్లు?
చెప్పినా ఇంక అడగరా?
అడిగిరా ఎవరన్నా మళ్ళీ వచ్చి? ఎవరన్నా వచ్చి అడిగిరా?
అడుగుతున్నారు డెబ్బై మూడు, డెబ్బై నాలుగు,
డెబ్బై మూడు డెబ్బై నాలుగు అడిగినారు. నీవే అనుకున్నావు మళ్ళా?
డెబ్బై ఆరు అయితే తాను.
డెబ్బై ఆరు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
ముందే
బొందా. నెంబర్ చెప్పు సార్ నీది.
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఏడు తొమ్మిది మూడు సున్నా తొమ్మిది ఏడు.
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు ఏడు తొమ్మిది మూడు సున్నా తొమ్మిది ఏడు. ఎవరికన్నా అవసరం అయితే ఈ బొందాని కాంటాక్ట్ చేయండి. ఈడ కూడా ఆవులకు బేరం నడుస్తుంది. ఎంత అడుగుతున్నావు
అరవై ఐదున్నర.
మీరు? అరవై ఐదున్నర అడుగుతున్నాను. ఈయన
మళ్ళీ వాపస్ ఇస్తారా వాళ్ళు?
నీవే అడుగుతున్నా? రెండు ఆవులు అరవై ఐదు వేల ఐదు వందలు అడుగుతున్నాడు.
నీకు పడండి, అదే పడాలి.
బాగా బాగా ఇట్లా బాగా
ఏ పోయినా ఎంతగా?
ఐదున్నర అరవై ఐదున్నర.
అరవై ఐదు వేల ఐదు వందలు రెండు ఆవులు సిక్స్టీ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కు. ఈయన నీవే నాకు ఉన్నది?
ఈయన ఈయన మా నాయన
మీ నాయన. ఏం పేరు నీ పేరు? వెంకటరెడ్డి. ఏ ఊరు మనది?
అమ్మాయిపల్లి,
అమ్మాయిపల్లి. ఏ మండల్?
చిన్నంబాయి.
చిన్నంబాయి మండల్ రైతు అయితే కొన్నాడు రెండు.
ఏదన్నా ఛానల్ పేరు మీది?
Purna farms. దూడ ఉందిడా, నీదేనా? ఏం దూడ అది?
చూడ,
పేదూడ. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు దీనికి?
నిన్న నలభై ఐదు చెప్పు.
నలభై ఐదు. ఏ ఊరు మనది?
గట్టు మండలం ఆలూరు.
ఆలూరు గట్టు మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఎన్ని రోజులు ఒకటి దూడ?
రేపటికైతే నెల అవుతుంది.
రేపటికైతే నెల అవుతుంది. ఏమి ఇస్తుంది పాలు ఇప్పుడు మన పూటకు?
రెండు లీటర్లు ఇస్తుంది.
పూటకు రెండు లీటర్ల?
అంటే సాయంత్రం అయితే లీటరే పెట్టుకున్నాం.
సాయంత్రం లీటరు, పొద్దున రెండు లీటర్లు. ఎన్ని ఈతలా ఉంటుంది ఇది?
మూడు ఈతలది.
మూడు ఈతలావు. గడంగిట్లో పోయిందా ఏం ఆవు?
లేదు గిడం.
ఏం పోలే. ఏం పేరు నీ పేరు?
నా పేరు రంగస్వామి. రంగస్వామి.
రంగస్వామి. అడిగిపోయారు ఎవరన్నా వచ్చి మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత ఆడుతుండ్రు?
ముప్పై ఐదుకి అడిగింది.
ముప్పై ఐదు అడిగినరు. నువ్వే ఆడుకున్నావు ఫైనల్?
నేను నలభై వస్తే ఇస్తాను.
నలభై వస్తే ఇస్తావు. ఏమన్నది ఎప్పుడు పాలు విన్నా కూడా?
ఏమో
నెంబర్ చెప్తా మళ్ళా, చెప్పు.
చెప్పు చెప్పు.
మూడు ఎనిమిదిలు ఐదు మూడు రెండు డబల్ ఒకటి సున్నా నాలుగు. పేదుడ ఉంది ఆవు అయితే పొద్దున రెండు లీటర్లు, సాయంత్రం ఒక లీటర్ పాలు అయితే వండుకుంటారట. ఎవరికైనా నచ్చితే గిన ఈ రైతు రంగస్వామిని కాంటాక్ట్ చేయండి. గట్టు మండలం, ఆలూరు, జోగులాంబ గద్వాల్ జిల్లా అయినది. ఫండ్స్ ఈడ కూడా తరుపుకు వ్యాపారం నడుస్తుంది.
నీవు కూడా మాట చెప్పినావు సరే అని అన్నావు. ఇప్పటి దగ్గర వాళ్ళందరూ కొనేటోళ్ళు ఉన్నారు.
నలభై వేలు అడుగుతున్నారు, నలభై పైన అడుగు అంటున్నాడు పెద్ద మనిషి.
ఆధార్ కార్డ్ అన్న చూపి, ఆధార్ కార్డ్ అన్న చూపి. ఆ ఊరు ఆ ఊరు మంచిగా. ఆహా, ఆ మంచి ఈ మంచి ఒకటే అంటాడు. ఆధార్ కార్డు అన్న చూడు, ఆ మంచిది ఈ మంచిది. ఎక్కడికి
ఒక్కదాని వెయ్యిలో రెండు వేలలో ఉంది, అది ఏమి లేదాడ.
ఎంత ఎంత అడుగుతున్నారు వాళ్ళు? ఎంత అడుగుతున్నారు?
నలభై కాడి నాడు ఇచ్చలేను.
మరి నీవెంత అంటున్నావు?
నలభై రెండు అంటే ఇస్తా.
నలభై రెండు. యా ఊరు నీది?
నాగర్దొడ్డి నాగర్దొడ్డి
కట్టింది.
కట్టిందా? ఎన్ని నెలల కట్టు?
ఐదు నెలల కట్టు, నాలుగు నెలలు కట్టారు.
నాలుగు నెలల కట్టు. యా ఊరు మీది?
అది ఐదు.
నాగర్దొడ్డి, మల్దకల్ మండల్ కదా? మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. నాలుగు నెలల కట్టు ఉందంట. ఏం పేరు రైతు పేరు? నీదేనా? విజయ్ గౌడ్. ఈయన నేనంట రైతు. మళ్ళా ఫా లాస్ట్ నలభై రెండు వేలకి ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీది.
ఈయనేనా? తరుపు తరపా
ఫండ్స్ల నెంబర్ ఎనిమిది తొమ్మిది ఏడు ఎనిమిది
ఏడు ఎనిమిది సున్నా సున్నా రెండు నాలుగులు
సున్నా రెండు నాలుగులు రెండు ఆరులు
అని రారు రారు.
నాలుగు.
నాలుగు.
అవు
పొదుగు దగ్గర చేయి పెట్టినా ఏమంటలేదు.
అదే అదే
ఎవరికన్నా అవసరం అయితే ఈయనను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ
అయినా అంటే మాట్లాడంటే మళ్ళీ ఒకటి తక్కువ అంటే నేను
పెట్టు ఒకసారి నువ్వు పెట్టు చెయ్యి. అయ్యో రైతు చేయి పెట్టి కూడా చూపిస్తున్నాడు పొదుగు దగ్గర. మంచి సాదావు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాట్లాడుకోవచ్చు మరి.
ఆ మాట మాట్లాడొద్దు. బేరం నిలబడి అడిగినప్పుడు లెక్క మీద చెప్పు. అడుక్కుంటే పోతోళ్ళకి కాదు, నిలబడి అడిగినప్పుడు మాట చెప్పాల. మంచి మర్యాద ఇచ్చినప్పుడు మర్యాదతో ఇంత అబటు ముప్పై తొమ్మిది అన్న నువ్వేమి ఇయ్యవు పక్క బొమ్మలే, నువ్వు ఏం గుడ్డ పట్టుకోవాలా? ముప్పై తొమ్మిది అన్నాడు కదా, మంచి చెప్పు, బేరం చెప్పు చెప్పు. అది కాదు అట్లా కాదు.
ఆవా ఇది ఆవేనా? కట్టిందా? ఎన్ని నెలలు? రెండు నెలల కట్టు. ఎన్ని ఈతలు నేను ఇంతవరకు? మూడు ఈతలు. ఎంత అంటున్నావు రేటు ఇప్పుడు? రేట్ ఏం రేటు? యాభై యాభై ఐదు అడిగిరు ఎవరెవరన్నా మళ్ళీ? ఇప్పుడే వస్తున్నావు సంతలకు. ఎవరు నీది? పక్కలేదు. రాయపాకుల, గట్రాయపాకుల, తెలకపల్లి మండల, తెలకపల్లి మండలం నుంచి వచ్చిండు. గడెం పోయిందా ఏమి? గడెం కూడా పోయింది. ఏ పక్క పోయింది? ఓల్పాల సైడ్ గడెం పోయిందంట. నెంబర్ చెప్తా నీది? ఫోన్ లేదు. ఫండ్స్ పెబ్బేరు మార్కెట్లో ఆవుల రేట్లు ఇట్లున్నాయి మరి. ఫండ్స్ వీడియో అయితే ఇంతే. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. వ్యాపారాలు అయితే బాగానే సాగుతున్నాయి మార్కెట్లో. ఈ వారం బాగానే వచ్చినాయి మార్కెట్ కావులు అయితే. మళ్ళా మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.